Tollywood star hero power star Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో సినిమాలు ఆయన బ్రేక్ ఇచ్చినట్లు చెప్పుకోవచ్చు. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి బదులు ఆయన కొడుకు అకిరా నందన్ సినీ ఎంట్రీ ఇస్తారని చాలా రోజుల నుంచి చాలా రకాలుగా వార్తలు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇటీవలే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత Pawan Kalyan గారి వెంట అకిరా నందన్ ఉండడంతో ఆయన సినీ ఎంట్రీ ఖచ్చితంగా ఉంటుందని చాలా రకాల వార్తలు వచ్చాయి. కానీ దీనిపై ఎటువంటి అధికార ప్రకటన ఇప్పటికీ రాలేదన్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం దీనిపై తాజాగా అకిరా నందన్ తల్లి Renu desai గారు సంచలన కామెంట్స్ చేశారట. ఆమె మాట్లాడుతూ అకిరా నందన్ సినీ ఎంట్రీ గురించి చాలా రోజుల నుంచి చాలా రకాలుగా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ సినీ ఎంట్రీ అనేది మన చేతిలో లేదు. అకిరా నందన్కి ఏది ఇష్టమైతే అదే చేస్తారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Renu desai గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇక Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో సినిమాలు కూడా లైన్లో పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే తాను పూర్తి చేయాల్సిన 3 సినిమా షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్నారు Pawan Kalyan గారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమా షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్నారు ఆయన. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్లో బిజీ కానున్నారు Pawan Kalyan గారు.